అంతరిక్ష కేంద్రంలో సాహసయాత్ర. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో సునీత విలియమ్స్, బూచ్ విల్మోర్ 8 రోజుల మిషన్ కోసం బోయింగ్ స్టార్ లైనర్ను అంతరిక్ష నౌకలో చేరుకున్నారు. దానిలో తలెత్తిన సమస్యల కారణంగా 9 నెలలు బసగా మారింది. వ్యోమగాములు సురక్షితంగా తిరిగి రావడానికి నాసా స్పేస్ ఎక్స్ సహకారంతో 2025 మార్చి 15న 10 మిషన్కు ప్రారంభించింది. వారు 286 రోజులు అంతరిక్ష ప్రయాణం తర్వాత 2025 మార్చి 18న భూమికి తిరిగి క్షేమంగా వచ్చారు. సునీత విలియమ్స్, బూచ్ విల్మోర్ క్రూ 9 మిషన్లో భాగంగా ఉన్నారు. ప్రారంభంలో బోయింగ్ స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో 8 రోజులు టెస్ట్ ఫ్లైట్గా ప్రణాళిక చేయబడింది. స్టార్ లైనర్ ప్రొపల్షన్ సిస్టంలో సమస్యలు ఏర్పడడంతో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వారిని బసగా నిరవధికంగా పొడిగించవలసి వచ్చింది. స్టార్ లైనర్కు బదులుగా స్పేస్ ఎక్స్ క్యాప్సూల్లో వారిని తిరిగి భూమికి తీసుకురావాలని నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్గా నాసా నిర్ణయించింది. వారు 286 రోజులు అంతరిక్షంలో గడిపిన తర్వాత 2025 మార్చి 18న భూమికి తిరిగి వచ్చారు.
వ్యోమగాములు తిరిగి భూమి మీదకు వచ్చేటప్పుడు చాలా అప్రమత్తంగా.
ఈ కాలంలో వారు శాస్త్రీయ పరిశోధన నిర్వహణ కార్యక్రమాలను సాంకేతికంగా ప్రదర్శించాలని దోహదపడ్డారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వారికి పిజ్జా, రోస్ట్ చికెన్, రొయ్యలు, కాక్టైల్స్ వంటి ఫ్రీ ప్యాకేజ్గా కంఫర్ట్ ఫుడ్ను, పండ్లు, కూరగాయలను అందుబాటులో ఉంచారు. నెలల తరబడి అంతరిక్షంలో నివాసించడం వలన కండరాలు, ఎముకలు సమస్యలు, దృష్టి సమస్యలు వంటి శారీరక సవాళ్లు ఎదురవుతున్నాయి. తిరిగి వచ్చిన వారిని అంతరిక్ష ప్రమాణాల్లో భౌతిక ప్రభావాల నుండి కోలుకోవడానికి నాసా 45 రోజుల మిషన్ తర్వాత పునరావాస కార్యక్రమాన్ని తరలిస్తారు.